Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే చుక్కకూర పప్పు. చుక్కకూరలో అనేక రకాల పోషకాలు ఉంటాయి. ఈ చుక్కకూరతోని పప్పే కాకుండా పచ్చడి, కూర కూడా చేస్తారు. మిగతా ఆకుకూరలు తిన్నట్టు చుక్కకూర అనేది చాలా తక్కువ మంది ఇష్టపడతారు. కానీ దీని హెల్దీ బెనిఫిట్స్ తెలుసుకుంటే కనుక ఇక నుంచి వారానికి రెండు మూడు సార్లు అయితే తినడం ఖాయం. చుక్కకూరలో సి విటమిన్తో పాటు పీచు పదార్థం కూడా అధికంగా ఉంటుంది. ఈజీ డైజెషన్, బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన పెరట్లో అవైలబుల్గా ఉన్న చుక్కకూర కట్ చేసుకున్నాను నేను. దీని కాడలు కూడా పడేయకూడదు, ఇందులోనే చాలా పీచు పదార్థాలు ఉంటాయి. మలబద్ధకం సమస్యతో బాధపడేవారు చుక్కకూర తినడం వల్ల ఆ సమస్య నుండి గట్టెక్కవచ్చు. మామూలుగా మిగతా ఆకుకూరలు పప్పులో వేస్తే పులుపు వేయాల్సి ఉంటుంది. కానీ ఈ చుక్కకూర పప్పులో వేసుకుంటే పులుపు వేయాల్సిన అవసరం లేదు, ఇదే పుల్లగా ఉంటుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత సన్నగా కోసుకొని అందులోనే ఒక ఉల్లిగడ్డ కోసుకొని రెడీగా పెట్టుకోవాలి. చుక్కకూరని ఈ విధంగా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కందిపప్పును శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలి. అలాగే చెంచాడు పసుపు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పు ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర, ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఈ చుక్కకూర పప్పులో వేసినప్పుడు చాలాసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. మిగతా ఆకుకూరలా కాకుండా ఈ కూర ఓన్లీ ఆవిరికే చాలా మెత్తగా ఉడికిపోతుంది. అందుకని నేను ముందుగా పప్పు ఉడికించుకున్న తర్వాతే చుక్కకూర వేసుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు ఉడికించుకున్నాను. చూశారు కదా, ఇలా వేయంగానే అలా ఉడికిపోయింది. ఇలా పప్పులో చుక్కకూర వేసి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని రుచికి తగినంత కారం కూడా వేసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. సంతానం లేని వారు సంతాన సాఫల్యత కేంద్రం చుట్టూ తిరుగుతూ ఉండేవారు ఈ చుక్కకూర తినడం వల్ల తొందరగా మెరుగైన ఫలితాలు అందుతాయండి. అన్ని బెనిఫిట్స్ ఉంటాయి చుక్కకూరలో. మెత్తగా ఎనుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకొని అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే పప్పును తాలింపులో పోసుకోవాలి.
అంతేనండి, ఎంతో కమ్మనైన చుక్కకూర పప్పు రెడీ అవుతుంది. కొంతమంది పత్యం చేసేవారు గోంగూర తినకూడదు అంటారు. అలా గోంగూర తినని వాళ్ళు కూడా ఇలా చుక్కకూర కూడా పుల్లగా తెల్ల గోంగూర లాగా ఉంటుంది కాబట్టి చుక్కకూరతోని పప్పు పప్పు పచ్చడి, కూర ఇలా ఎలా చేసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. గోంగూర తినలేదు అనే బెంగ కూడా తగ్గుతుంది. Thank you for watching.